Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇంతలోనే ఆయన చనిపోయేనా అని ఆశ్చర్యపోయింది ఎవరు? Option A Herod, option B కయప, option C పిలాతు, ఆప్షన్ డి శతాధిపతి. సరి అయిన జవాబు పిలాతు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయేనా అని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయేనా అని అతనిని అడిగాను. ఇది మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. Have a nice day.